తెలుగు వాళ్ళందరూ మిమ్మల్ని ఎంత ప్రేమిస్తారో మాకు తెలుసు. That was Sarath Kumar గారు. Thank you so much sir. And yes, Ponniyin Selvan మొదటి భాగం 30th September థియేటర్స్లో రిలీజ్ అవుతుంది ప్రపంచవ్యాప్తంగా. కానీ డైరెక్టర్ మణిరత్నం గారు ఆయనతో పనిచేసే కొంతమంది టెక్నీషియన్స్ని మాత్రం అలా దగ్గరకు చేర్చుకొని ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ గారు, కెమెరామ్యాన్ రవి బర్వన్ గారు, అలాగే నాయకుడు లాంటి సినిమా చూసినప్పుడు వావ్ ఇది బాంబేలో తీశారంటే కాదు చెన్నైలో తీశారు అన్నారు. ఎలా అంటే దాని ప్రొడక్షన్ డిజైనర్ తోట తరణి గారు అన్నారు. మరి ఈ సినిమాలో ఇంత అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ ఆ చోళా ఎంపైర్ ప్రపంచంలోకి మనం వెళ్ళిపోయామంటే దానికి కారణం ఆర్ట్ డైరెక్టర్ తోట తరణి గారు. ఎస్, దాంతోపాటు ఈ తెలుగులో మాటలు మనకి అందించింది తనికెళ్ళ భరణి గారు. 25 years తర్వాత ఆయన మాటలు రాయడం లాంటిది జరిగింది ఈ సినిమాతోనే. సో ముందుగా తనికెళ్ళ భరణి గారు అంత చక్కటి మాటలు రాసినందుకు మేబీ మణిరత్నం గారికి thanks చెప్పాలనుకుంటా.
కదా. తనికెళ్ళ భరణి గారు రీసెంట్గా ఒక ఫంక్షన్లో స్పీచ్ ఇవ్వడం కూడా అలా చూస్తూనే ఉండిపోయాం. యాక్చువల్లీ ఇవాళ ఆయన వస్తారు మాట్లాడతారని ఎదురు చూస్తున్నాం. మేబీ కాసేపట్లో వస్తారు అనుకుంటాను. అంతేగాని మాటల గురించి చెప్పావు, ఇప్పుడు పాటల విషయానికి వస్తే అనంత శ్రీరామ్ గారు సింగిల్ కార్డ్ రాశారు. అన్ని పాటలకి ఆయనే సాహిత్య సహకారాన్ని అందించారు, లిరిక్స్ రాశారు. సో ఇప్పుడు ఇక్కడ మన మధ్య ఉన్నారు. అసలు ఈ సినిమాలో పనిచేసిన ఎక్స్పీరియన్స్ అండ్ రెహమాన్ గారికి ఆల్రెడీ పాటలు రాశారు, ఇప్పుడు మళ్ళీ సింగిల్ కార్డ్ ఈ సినిమాలో రాస్తున్నారు. సో అదంతా కూడా మాతో షేర్ చేసుకోవాలని కోరుకుంటూ అనంత శ్రీరామ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము గట్టిగా చప్పట్లతో. అనంత శ్రీరామ్ గారు చాలా బాగా లిరిక్స్ రాస్తారని మాత్రమే మనందరికీ తెలుసు. దాగి ఉన్న ఒక కళ ఏంటంటే ఆయన చాలా బాగా డాన్స్ వేస్తారు, చాలా బాగా పంచులు వేస్తారు, చాలా హ్యూమర్ ఉన్న వ్యక్తి, మాకు చాలా దగ్గరగా పరిచయం గల వ్యక్తి. అనంత శ్రీరామ్ గారు, మీ మాటలన్నీ అయిపోయిన తర్వాత ఏదన్నా ఒక చిన్న స్టెప్ వేస్తే బాగుంటుందేమో. ఓకే, ముందు మాటలు.
భూమి మీద జరిగిన చందమామ కథ లాంటి చరిత్రని కళ్ళారా చూడ్డానికి సిద్ధంగా ఉన్న తెలుగు వీరులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. పొన్నియిన్ సెల్వన్ అంటే తెలుగులో అర్థం కావేరీ పుత్రుడు అని. నేను గోదావరి పుత్రుణ్ణి, గోదావరి పుత్రుణ్ణి అయి ఉండి కావేరీ పుత్రుడి కథలో వచ్చే పాటలు రాయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ పాటలు విడుదలయ్యాక చాలా పాటలకి వచ్చిన స్పందన అన్ని భాషల కంటే తెలుగులో వినడానికి చాలా బాగుందని ఎక్కువ మంది స్పందించడం జరిగింది. దానికి నేను తెలుగు వాళ్ళకి కాదు, తెలుగు భాషకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ వేదిక ముఖంగా.
కారణం, తమిళ పండితుడైన అప్పయ్య దీక్షితులు గారు ఆంధ్రత్వం ఆంధ్ర భాషాన అల్పస్య తపస ఫలం అన్నారు. తెలుగువాడిగా పుట్టడం, తెలుగు మాట్లాడడం, తెలుగు నేర్చుకోవడం, తెలుగు వినడం ఒక్క జన్మలో చేసుకున్న పుణ్యం కాదు, ఇది జన్మ జన్మల పుణ్యం కాబట్టే వాళ్ళు తెలుగు వాళ్ళుగా పుట్టారు అన్నారు. కాబట్టి మీరు ఏదైతే స్పందన ఇస్తున్నారో అన్ని భాషల కంటే తెలుగు భాషలో పాటలు బాగున్నాయనేది, అది నిజంగా రాసిన నా గొప్పతనం కాదు, భాషని సృష్టించిన భాషకర్తల గొప్పతనం. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అన్నట్టు is it a music or language, ఇది సంగీతమా భాష అన్నారు. ఆ తీయదనం, ఆ కమ్మనిదనం తెలుగులో ఉంది కాబట్టి ఈరోజు పొన్నియిన్ సెల్వన్లో పాటలన్నీ తెలుగులో అద్భుతంగా మీకు వినపడుతున్నాయి. కానీ ఇందులో నా కృషి అంతగా లేదు అని మాత్రం సవినయంగా మనవి చేసుకుంటున్నాను. వినడానికి పాటలు ఎంత బాగుంటాయో చూడడానికి దానికి 100 రెట్లు బాగుంటాయని ఈ సభాముఖంగా నేను మాటిస్తున్నాను. దానికి కారణం మణిరత్నం గారు తెర మీద సృష్టించిన మాయాజాలం. ఆ మాయాజాలంలో ఒక దారం పాటలు సాహిత్యం రూపంగా అల్లే అవకాశం నాకు అందించినందుకు ముఖ్యంగా ఏఆర్ రెహమాన్ గారికి, ఏమాయ చేసేవే అన్న సినిమాకి నేను ఏఆర్ రెహమాన్ గారికి రాసిన తర్వాత నా జీవితం ఎలా మారిందంటే, నా మొత్తం ప్రస్థానాన్ని ఏమాయ చేసేవేకి ముందు, ఏమాయ చేసేవేకి తర్వాత అన్నట్టు విభజించుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నా మొత్తం ప్రస్థానాన్ని, పాటల ప్రస్థానాన్ని తాను నేను కంటే ముందు, తాను నేను కంటే తర్వాతగా విభజించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని, ఆ రాజ్యాంగాన్ని సవరించి పొన్నియిన్ సెల్వన్ కంటే ముందు, పొన్నియిన్ సెల్వన్ తర్వాతగా ఈ జీవితాన్ని విభజించుకోవాల్సి వస్తుంది. ఎప్పటికప్పుడు నా జీవితంలో ఒక అద్భుతాన్ని అలా సృష్టించి మళ్ళీ ఆయన పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు ఏఆర్ రెహమాన్ గారు. ఈ వేదిక ముఖంగా నా జీవితాంతం ఆయనకి రుణపడి ఉంటానని సవినయంగా మనవి చేసుకుంటున్నా. ఇంత మంచి అవకాశం, ఇంత మంచి సినిమా గురించి మీరు తెలుసుకోవడానికి గొప్ప గొప్ప వ్యక్తులందరూ ఎదురు చూస్తున్నారు. వారిని అందరినీ ఆసక్తిగా తిలకిస్తారని ఆశిస్తూ, పొన్నియిన్ సెల్వన్ చారిత్రాత్మకమైన సినిమాయే కాదు, చరిత్ర తిరగరాసే సినిమా అని విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.